ఎవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారో అందరి పేర్లు నోట్ చేసుకోండి. నేను చెప్తా ఉన్నా, మీరు నోట్ చేసుకోండి. ఒక్కొక్కడిని మాత్రం యూనిఫామ్కున్న వాల్యూ ఏమిటి అనేది వాళ్ళకి అర్థం కావాలి. యూనిఫామ్ అంటే ప్రజలకు మేలు చేయడం కోసం యూనిఫామ్, అంతేగాని అధికారంలో ఉన్న వాళ్ళ కోసం సలాములు కొడుతూ గులాంగిరి చేస్తూ ఇటువంటి చిత్రహింసలు పెట్టే కార్యక్రమం ఈ రోజు అయితే ఏదైతే జరుగుతూ ఉందో దీనికి తెర పడాలి అని అంటే ఏదైతే నువ్వు విత్తినావో అది ఎలా పండుతుంది అనేది నీకు తెలిస్తేనే ఇంకొకసారి నువ్వు ఆ ఇత్తనం ఇత్తడానికి నువ్వు భయపడే పరిస్థితి లేక.
నమస్కారం, నేను మీ కన్నా, భారతీయ కాపు సేవా సమితి. అధికారం ఉన్నప్పుడు పరదాల చాటున పరిపాలన చేసిన ఈ జగన్ రెడ్డి అధికార దుర్వినియోగం చేసి రాష్ట్రాన్ని పరిపాలించి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిన ఈ జగన్ రెడ్డి ఈరోజు కార్యకర్తల మీటింగ్లో చెప్తున్నాడు, ఒక్కొక్కళ్ళ పేర్లు నోట్ చేసుకోండి, ఒక్కొక్కళ్ళని మనం అధికారంలోకి వచ్చినప్పుడు చూద్దాం. నువ్వు వచ్చి అధికారంలోకి వచ్చేది లేదు, నువ్వు చూసేది లేదు. ఇప్పుడు వీళ్ళు రెచ్చగొట్టి మళ్ళీ ఈ కార్యకర్తలని మాటలని కేసులు పాలవటం తప్పితే వేరేది లేదు. ఈ జగన్ రెడ్డి మాటలని ఇప్పటికైనా వైసీపీ కార్యకర్తల కళ్ళు తెలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం కూటమి ప్రభుత్వంతో ముందుకు రావాలని భారతీయ కాపు సేవా సమితి కోరుకుంటుంది. జై.